జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు క్యాబేజీ క్యారెట్తో కలిపిన ఒక ఫ్రై చూపిస్తున్నాను. ఇది చాలా రుచికరంగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దాంట్లో ఒక ఆలుగడ్డ వేసాను, నేను వేస్తున్నాను ఆలుగడ్డను కూడా. కొంచెం రంగు బాగుంటుంది, ఎందుకంటే ఎరుపు కలర్ క్యారెట్, క్యాబేజీ, ఆలు కలిపిన కూర ఫ్రై లాగా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది లంచ్లోకి చాలా బాగుంటుంది, కూరకైనా చపాతీకైనా అన్నిటికి కూడా బాగుంటుంది. ముందుగా ఆవాలు జీలకర్ర వేసాను. ఆవాలు వేగుతున్నాయి. శనగపప్పు వేస్తున్నాను కొద్దిగా తాలింపుకి. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. శనగపప్పు కొద్దిగా వేగాలి, ఎరుపు మీదకి రావాలి శనగపప్పు. పసుపు వేస్తున్నాను. చూడండి, శనగపప్పు ఎరుపు మీదకి వచ్చింది. ఇప్పుడు క్యాబేజ్ వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, అంటే సరిపడా ఉప్పు వేస్తున్నాను. దీన్ని ఇలాగే మగ్గబెట్టి మీరు దీంట్లో రైస్ వేసినట్టయితే కనుక ఫ్రైడ్ రైస్ లాగా కూడా మనం వాడుకోవచ్చు. ఎమర్జెన్సీలో మనం లంచ్ బాక్స్లోకి తీసుకెళ్ళవచ్చు.
మిగిలింది చూపిస్తాను మళ్ళీ. రుచికి సరిపడా పచ్చిమిర్చి కారం వేస్తున్నాను. చూడండి, రుచికరమైన క్యారెట్ క్యాబేజీ ఆలు ఫ్రై రెడీ.